హాయ్ అండి, welcome to Navya collections and vlogs. ఈరోజైతే మనం ఇంట్లోనే ఈజీగా ఎంతో ఖర్చు లేకుండా తక్కువ ఖర్చుతో చేసుకునే ఒక యూస్ఫుల్ ఐడియా అయితే చెప్తున్నానండి. అదేంటంటే మనం బ్యాక్గ్రౌండ్లో డెకరేషన్కి యూస్ చేస్తాం కదా, artificial flowers లా కనిపిస్తాయి వైట్ కలర్వి. అది ఇంట్లోనే ఎలా చేసుకోవాలి అనేది అయితే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. వైట్ పాలిస్టర్ క్లాత్ అయితే త్రీ మీటర్స్ తెచ్చుకున్నానండి నేను. దాన్ని ఇలా మార్క్ చేసుకుని మనకి ఎన్ని ఎన్ని సెంటీమీటర్స్ కావాలి అంటే ఫ్లవర్ సైజుని బట్టి, మనం సైజు పెద్దది కావాలంటే ఒక ఫైవ్ సెంటీమీటర్స్ అట్లా, చిన్నది కావాలనుకుంటే త్రీ సెంటీమీటర్స్ టూ సెంటీమీటర్స్ అట్లా మార్క్ చేసుకుని ఇలా క్లాత్ని అయితే లేయర్స్ లేయర్స్ ఫోర్ లేయర్స్ కింద అయితే నేను వేసుకున్నాను. లేయర్స్ని అయితే ఇలా కట్ చేసుకుని స్ట్రైట్గా కట్ చేసుకుని లేయర్స్కి అటాచ్ అయ్యి ఉంటాయి కదా, అవి కూడా ఫోల్డింగ్ మడతలు కూడా కట్ చేసుకుని వాటిలన్నిటిని ఇలా క్యాండిల్ అయితే పెట్టుకుని క్యాండిల్ అయితే పెట్టుకుని అటు సైడ్ ఇటు సైడ్ కూడా క్యాండిల్తో మనం హీట్ చేసుకుంటూ ఉంటే ఆ ఎడ్జిల్లో పీసులు అనేవి రాకుండా ఉంటాయండి నీట్గా. ఇలా మనం ఒక దబ్బలాన్ని తీసుకుని దానికి థ్రెడ్ని మనం ఇలా కుచ్చులు కుచ్చుల కింద మన రిబ్బన్ అయితే మడత పెట్టి ఫోల్డింగ్ చేస్తూ స్టెప్స్ పెట్టినట్టుగా ఇలా మొత్తం గుచ్చుకుంటూ ఉండాలి మనం దబ్బలానికి. మొత్తం ఫుల్గా కంప్లీట్ అయిన తర్వాత చూడండి దానికి ఫ్లవర్ లుక్ అయితే వస్తుంది. ఇదిగోండి చూసారా, మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత అయితే మనకి కొంచెం కొంచెం అయితే తెలియదండి, మొత్తం రిబ్బన్ అంతా ఎక్కించిన తర్వాత అయితే తెలుస్తుంది. ఇదైతే నేను పాలిథిన్ కవర్లా ఉంటుంది కదా, పేపర్ కవర్లా, అది అయితే తీసుకున్నాను నేను. ఆ కవర్ని అయితే ఇలా వాటిని కూడా స్ట్రైప్స్లా కట్ చేసి వాటిని కూడా ఇలా కుట్టడం అయితే జరిగింది. గుచ్చేసాను మొత్తం అన్నింటినీ. ఇదైతే గ్రీన్ కలర్ క్లాత్ని ఒక పావు మీటర్ అయితే తెచ్చుకున్నాను. దీన్ని లీఫ్ షేప్లో కట్ చేసి వీటిని కూడా లాస్ట్లో చివరికి వచ్చిన తర్వాత గుచ్చేసానండి. ఇదిగో చూడండి, ఇలా మనకి ఎన్ని రేకలు కావాలంటే అన్ని పెటల్స్ లాగా కట్ చేసుకుని అన్నీ గుచ్చుకోవడమే అనమాట. కాకపోతే ఇవి షేప్ తీసుకోవాలి, ఇవైతే మాత్రం కంపల్సరీ లీఫ్ షేప్లో కట్ చేసుకోవాలి, అప్పుడే మనకి నీట్గా కనిపిస్తుంది ఫినిషింగ్ అయితే. ఇదిగోండి అలా మనకి చూసుకుని సైజు బట్టి ఎంత కావాలి లెంత్ అనేది చూసుకున్న తర్వాత ఇంట్లో ఉన్నవేనండి ఇవన్నీ కూడా, మనం స్పెసిఫిక్గా ఏం కొనవసరం లేదు. ఇవన్నీ అయితే నా దగ్గర ఎప్పుడూ క్రాఫ్ట్ చేసుకునే ఐటమ్స్ అయితే ఉంటూనే ఉంటాయి ఇంట్లో. ఇలా ఈ పూసలను అయితే ఎక్కించేసుకుంటున్నాను, వైట్ అండ్ గోల్డ్ పూసలు అనమాట. ఒక వైట్ పెద్ద పూస ఒకటి ఎక్కించిన తర్వాత గోల్డ్ బాల్స్ అయితే ఒక త్రీ టూ ఎక్కిస్తున్నాను. ఎక్కించింది మళ్ళీ పెద్ద బాల్ ఒకటి, టూ చిన్న సైజ్ అయితే గోల్డ్ బాల్స్ ఒకటి ఎక్కించి అలా ఫుల్గా ఎక్కించుకున్న తర్వాత చూడండి మనకి ఎంత ఎంత కావాలి, ఫ్లవర్ పెట్టుకోవడానికి ఎంత లెంత్ ఉంటే బాగుంటుంది అనేది నీట్గా చూసుకుని చెక్ చేసుకుని అవన్నీ అక్కడైతే ముడి వేసేసుకుంటానండి నాట్ నేను. వేసుకున్న తర్వాత అప్పుడు ఇవైతే నేను బయట కొనుక్కొచ్చుకున్న ఫ్లవర్సేనండి. మనకి బయట మార్కెట్లో అయితే దొరుకుతూ ఉంటే టూ ఫ్లవర్స్ సెవెంటీ రూపీస్ ఎంతో పడినాయి. వీటికి ఇలా నాట్ వేసేసుకోవడమే. నాట్ వేసుకున్న తర్వాత ఫినిషింగ్ అయితే చూద్దరు కానీ నాట్ అయితే నీట్గా వేసుకోవాలండి, లేదంటే ఫ్లవర్ మళ్ళీ వంకరగా కనిపిస్తుంది మనకి. ఇదిగోండి నాట్ వేసుకున్న తర్వాత కంప్లీట్ అయిన తర్వాత మొత్తం ఫినిషింగ్ అయితే ఇట్లా వచ్చిందండి.